తనవిగా కలవాడు ఆయన స్వామి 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 అని పలవరించగా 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 నీకేం రావాలంటే నాదన్నది ఏదీ లేదు ఏదీ లేదు ఏదీ లేదు ఏమీ లేనివాడు ఏం చేస్తాడండి లోకంలో ఎక్కువ మాట్లాడ్డం కదండి మీరు చూడండి ఏమీ లేవనుకోండి ఆయన బాగుంటుంది ఏంటంటే నేను వెళ్ళి మాట్లాడితే ఏముందండి నేను మాట్లాడినండి అంటాడు ఆయన అందరూ పదివేలు ఇచ్చి పేరు చెప్పించుకున్నారు ఇరవై ఇచ్చి పేరు చెప్పించుకున్నారు పదకొండు రూపాయలు ఇచ్చి రసీదు రాయించుకున్నాడు ఒక ఆయన లక్షాపాతికి వేలు ఇచ్చి నా పేరు చెప్పకండి అని ప్రాధాయపడ్డాడు ఆయన ఈశ్వరానుగ్రహం ఉన్నవాడు ఎందుకో తెలుసండి ఆయన నమ్మకం ఏంటంటే నేను ఇవ్వడం ఏంటి ఆయన ఇచ్చాడు ఇప్పుడు వీళ్ళు నేను ఇచ్చానని చెప్తే దొంగని గాను నీవా ఇచ్చావు నీదా అని అడిగితే ఏం చెప్పను అందుకని వద్దండి ఈశ్వరుడు నా చేత ఇప్పించాడు మీకు అందుకని మళ్ళీ పేర్లు నేను ఈశ్వరుడు అని రాయండి అంటే అదేమిటండి అని తర్కం ఇవన్నీ ఎందుకు అందుకని పేరు వద్దు పేరు చెప్పకండి అందుకే గుప్తదానము గొప్పది అని వాళ్ళు మన వాళ్ళు ఎందుకంటారో తెలుసా అండి గుప్తదానం గొప్పది అంటే అహంకార పరిత్యాగము చేసి ఉన్నాడు అని గుర్తు ఆయనకు అర్థమైంది స్వం అంటే ఏమిటో స్వామి అన్నమాట ఆయనకు అర్థమైంది అర్థమైన ఒక్క మాటు స్వామి అని పిలిస్తే చాలు పలుకుతాడు ఆయన అందుకే లోకంలో ముగ్గురినే స్వామి అని పిలుస్తారు భార్య భర్తని స్వామి అని పిలుస్తుంది శిష్యులు గురువుగారిని స్వామి అని పిలుస్తారు మూడు ఈశ్వరుణ్ణి మనందరం స్వామి అని పిలుస్తాం ఏది అనుభవించినా గురుచిష్టమే గురువుగారు అనుగ్రహం వల్లే ఇవన్నీ మేము పొందుతున్నాం అందుకని గురువుగారు స్వామి భార్య సమస్త సుఖములకు సమస్త గౌరవములకు కారణం భర్త ఆ ఐదోతనం ఉండబట్టంత గౌరవం కాబట్టి స్వామి భార్య భర్తని పిలవాలి అందుకని భర్త భార్యని స్వామి అనకూడదు భర్త భార్యని స్వామి అంటే అదో అసంబద్ధమైన విషయం అది అసలు తప్పదు అలా అనకూడదు కూడా అది దోషభూయిష్టమైనటువంటి జీవన విధానం ఒక్క భార్య భర్త మా భర్తని మాత్రమే భార్య స్వామి అని పిలుస్తుంది ఈశ్వరుడిని అందరం కలిసి స్వామి అని పిలుస్తాం అలాగే గురువు గారిని స్వామి మీరు వస్తారా అని అడుగుతాం కనబడ్డ వాళ్ళందరినీ స్వామి అంటే అంటే నీకు అయ్యప్ప తప్పు ఇంకోళ్ళు లేదని గుర్తు మీరు ఏమైనా అనుకోండి కానండి ఆ స్వామి అలాగే అండి అంటే అప్పుడు ఏమనుకోవాలి నీకు అనుకోవాలా అర్థం కాలేదనుకోవాలా నేను అంటే పరిపక్వత రాలేదని గుర్తు నిన్ను చెప్పానుగా పచ్చివేడి వల్ల గుడ్డు యొక్క పెంకు పగిలి పిల్ల పైకి రావాలి తప్ప అగ్గి పుల్ల గీస్తే పెంకు పగిలి పిల్ల వస్తుందా పెండం గారిపోతుంది అది గురుస్పర్శ చేత పోవాలి అహంకారం అంతేగాని మీ మానాన్ని మీరు పూజ చేసుకుని ఒక కొబ్బరికాయ ఎట్టుకొచ్చి పిల్లకూడది చేస్తే మీ అహంకారం పోయిందంటే అంతకన్నా పరిహాసాస్పదమైన విషయం లోకంలో ఇంకోట్లేదు అహంకారం పోతే ఇంకేమండి అహంకారం పోతే అయ్య బాబోయ్ అదే సామాన్యమైన విషయం అనుకుంటున్నారా మీరు చాలామంది అంటారు అహంకారం వదిలేయండి అంటారు అహంకారం వదిలేయడానికి నేను పట్టుకోలేదు అని నన్ను పట్టుకుంది అది నన్ను పట్టుకుంది కాబట్టి ఇప్పుడు అది వదలాలి అది వదలాలంటే ఏం చేయాలి దానికి ఇష్టం నేను దోట రావాలొస్తే పోతుంది జలగని నేనట్టుకోలేదు స్నానం చేద్దామని నేను నీళ్ళల్లో దిగాను జలగని అన్నట్టుకుంది ఇప్పుడు జలగని పట్టుకుని లాగాను అనుకోండి వదులు జలగా వదులు జలగా అని జలగ సాగుతుంది తప్ప వదలదు ఇప్పుడు నేనేం చేయాలి ఓ కేకలేసి అరిపులే అరిచేసి నటరాజులా తాండవం చేసేసి జలగబట్టేసిందని సాగ తీసేసి చేయకూడదు కొంచెం ముగ్గట్టు రండి అన్నారు కాస్త ముగ్గుకొచ్చి చోట తోట అనుకోండి ముగ్గుంటే అసహ్యం జలక్కి వెంటనే వదిలికెత్త పడిపోతుంది అహంకారం మిమ్మల్ని పట్టుకుంది అహంకారానికి ఎవరంటే అసహ్యం గురువుగారు అంటే మహాసయం ఎందుకో తెలుసా అండి ఆయన నోర్మయ్యి నాది ఏమిటి అవన్నీ ఆయన అంటాడు ఆయన మీకు ఇదే నేర్పుతాడు అందుకే గురువుగారు వస్తే అహంకారం దాక్కుంటుంది ఆయన కూడా ఇలా అన్నాడు అనుకోండి రక్షించేవాడు లోకంలో లేరు కాబట్టి గురువుగారు అలా అనడం అలా అంటాడు గురువుగారని నేను చెప్తే అంతకన్నా దోషం ఇంకోటి లేదు కాబట్టి అహంకార పరిత్యాగము చేత స్వామి శబ్దం అన్వయం అవుతుంది అందుకని స్వంతో కలుపుతారు స్వామి అయ్యప్ప శరణం శరణం అన్న మాటకి శరణఘోష ప్రీతి అని ఎందుకంటారో తెలుసా అండి శరణం అంటే ఏమిటంటే మిమ్మల్ని పాడు చేస్తున్నటువంటి శత్రువులేవో మీరు తెలుసుకుని ఈ శత్రువుల్ని నేను మట్టు పెట్టలేను అని మీరు యథార్థంగా ఒప్పేసుకోవడాన్ని శరణాగతి అంటారు మీరు చూడండి అయ్యా ఉంచినా నీట ముంచినా మీదే భారం నాకేమీ రాదు మీరు చూడండి ఒక్కొక్కసారి ఎంత తెంపరితనంగా ఉంటుందంటే రాత్రి పదకొండు గంటలకి ఏసీ టూ టైర్లోకి ఎక్కేస్తుంది కాబట్టి టికెట్ లేకుండా ఆయన బయటికి వెళ్ళి చూస్తాడు ఇదేటమ్మా ఏసీ టూ టైర్లోకి టికెట్ కూడా లేకుండా ఎక్కావు అంటాడు మీరు ఏమీ అనుకోవద్దు నేను పెళ్లి నుంచి వస్తున్నాను టికెట్కు కొందాం అనుకున్నాను తెల్ల వారేటప్పటికి మా ఆయన అమెరికా వెళ్ళిపోతున్నారు నేను వెళ్ళిపోవాలి హైదరాబాదు లేకపోతే మళ్ళీ ఆయన మూడు నెలలు రారు నేను ఆయన్ని చూడడానికి వెళ్ళిపోతాను డబ్బులు లేని దాన్ని కాను నేను దిగి మీరు జనరల్ కంపార్ట్మెంట్కి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటే ఒంటి నిండా బంగారం పెట్టుకుని ఉన్నాను పెళ్ళికి మా ఆయన కోసం పరిగెత్తుకు వచ్చేసాను ముంచినా నీట ముంచినా మీదే భారం ఇలా రావడమే నాకున్న దోషం నేను రిజర్వేషన్ లేదు వెళ్ళొద్దని మా ఆయన చెప్తుంటే వినకుండా వచ్చాను మీరు ఏం చేస్తారో మీదే అంటే కర్కశంగా తోచేస్తాడు ఏంటి ఎవరన్నా వస్తే ఇప్పుడే ఎక్కానని చెప్పమ్మా లేకపోతే స్కాడ్ వాళ్ళు నేను ఎక్కించాను అనుకుంటారో అదిగో అక్కడ ఉండు ఎక్కడ బెర్త ఖాళీ అయితే ఇస్తాను అప్పుడు రాస్తాను రచయిత చచ్చినట్టు అక్కడ పెట్టుకుంటాడా పెట్టుకోడా టీతి మీ బలహీనత మీరు చెప్పేశారు అప్పుడు ఏం చేస్తాడు ఆయనే రక్షిస్తాడు ఈశ్వరుడు మిమ్మల్ని బాగా తనకి దగ్గరగా జరగడానికి అవకాశం ఇవ్వడానికి పంచేంద్రియాలు ఇచ్చాడు ఇచ్చి కంటితో నన్ను బాగా చూడు ముక్కుతో నా నిర్మాల్యం వాసన చూడు నాలుకతో నా ప్రసాదంగా తిను చెవితో నాకు సంబంధించినవి విను ఇప్పుడు వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే అవే శత్రువులు అయ్యాయి చూడకూడదనివన్నీ ఇది చూస్తుంది వినకూడదన్నీ ఇది వింటుంది అంటే దీనికి స్వాతంత్ర్యం ఏం లేదు ఇవన్నీ మనసు వాడుకుంటుంది ఈశ్వరా ఇవన్నీ ఇచ్చినవాడెవరు నువ్వు ఈ మనసు కూడా నువ్వే ఇచ్చావు స్వామి మీది ఈ మనసు ఇది నువ్వు నాకిచ్చి నువ్వేమన్నావు ఈ మనస్సు నీ దగ్గర పెట్టమన్నావు అదొక్కటే నాకు రావట్లేదు అది తైతక్కలాడి నన్ను పాడు చేసేస్తోంది మన ఏవ మనుష్యానం కారణం బంధమోక్షయోహో ఇది బంధమోక్షములకు కారణం కానీ నన్ను మోక్షం వైపు కదనివ్వట్లేదు పాడు చేసేస్తోంది కాబట్టి ఏం చేస్తున్నానంటే నువ్వు ఇచ్చింది తెచ్చి నీకు ఇచ్చేస్తున్నాను నువ్వేం చేస్తావో తెలుసా దీని నువ్వే బావుజీ దానికి శరణాగతి అని పేరు శరణాగతి అంటే నేను నన్ను నేను సంస్కరించుకోలేకపోతున్నాను ఇది ఒకటికి వంద మాట్లు చిత్తశుద్ధితో చెప్పుకోవడం శరణు ఘోష అన్న అన్నమాటకు అర్థం ఏంటో తెలుసా అండి వీడికిది అవసరమా అవసరం లేదా వీడు మనని ఉద్ధరిస్తాడా ఉద్ధరించడా అని కూడా లేకుండా వాడు విని తీరుతాడు అని ఒళ్ళు మరిచిపోయి చెప్పుకెళ్ళిపోతుంటాడు సముద్ర ఘోష అంటారు ఎందుకమ్మా నీ ఘోష ఎవరు విన్నారు అంటారు అంటే ఆవిడ ఆర్తితో ఏం చేస్తుందంటే అలా చెప్పేస్తూ ఉంటుంది ఆవిడ నలుగురు పిల్లల్ని పెట్టుకుని బస్ స్టాండ్లో నించుందండి ఆవిడ ఏదో జగ్గంపేట పెడదాం అనుకుంది లేకపోతే పెద్దాపురం విడదాం అనుకుంది ఆవిడ పెద్దాపురప్పాడు బస్సు వచ్చింది ఆవిడ పెద్దాపు వరకు చదివింది బస్ ఎక్కించింది బస్సు జగన్నాథపురం లేకపోతే ఇంకోవైపు వెళ్ళిన తర్వాత కండక్టర్ టికెట్లు కొడుతుంటే ఈవిడ పెద్దాపురం ఇవ్వండి అంది ఆయన అన్నది పెద్దాపురం వెళ్ళదమ్మా పాడు వెళ్తుంది దిగు దిగు అని ఓ బెల్లగొట్టే ఆపాడు ఈవిడేం చేసింది గబో దిగిపోతే ఒరే రెండు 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 అంది ఈలో ఓ ఆంటీ ఆంటీ వస్తుంది కదా మనకి పిన్ని కాదు అత్తా కాదు ఇంగ్లీష్లో ఆవిడ ఓళ్ళో కూర్చోబెట్టుకుంది ఇప్పుడు నలుగురు దీపారు ఓడి నిద్ర ముగ్గురు దీపారు ఓడి నిద్రపోయాడు అప్పుడే ఈవిడ దిగిపోయి పిల్లల్ని లెక్కెట్టుకుని అయ్యో ఇది ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఎలా వెళ్ళాలి మళ్ళీ బస్ స్టాండ్కి ఎలా వెళ్ళాలి నా దగ్గర అంత డబ్బులు లేవనుకునే లోపల బస్సు వెళ్ళిపోయింది ఇప్పుడు చూసుకునేటప్పటికి నాలుగో వాళ్ళేడు ఇప్పుడు ఆవిడ కేవలం ఒక్కసారి నేను ఆర్టీసీ కండక్టర్తోనే మాట్లాడతాను అంటుందా అయ్యో అయ్యో బస్సు వెళ్ళిపోయింది నా కొడుకు వెళ్ళిపోయాడు బాబో మీరు చెప్పండి బాబో ఎలా వెళ్ళాలి బాబో బస్సు ఎక్కడ అవుతుంది బాబో ఎలా పట్టుకోవాలి బాబో అని అరుస్తూనే ఉంటుందా ఉండదా దారి దొరికే వరకు ఎవడో వచ్చామా నా మోటార్ సైకిల్ ఎక్కమైతే తీసుకెళ్తానని అనుకోండి ఈ మూడుగురు పిల్లలు వీళ్ళెక్కడ పెట్టేడుతుంది వాళ్ళు వాళ్ళ వాళ్ళు వెళ్ళిపోతే ఎక్కడికో అందుకని బాబు ఇప్పుడు ముగ్గురు ఉన్నారు ఏం చేయని బాబు అంటే బాబు నేను ఇస్తాను డబ్బు ఇదిగో ఆ ఎక్కు అని ఎవరో ఒక ఆయన ఎక్కించుకొని వేగంగా వెళ్ళి ఆ బస్సు పట్టుకుని ఆ పిల్లాన్ని దింపి వీడికి ఇచ్చాక అమ్మయ్యా అంటుంది అంటే వీడు రక్షిస్తాడా రక్షించడా అని కూడా చూడకుండా వీడు వింటున్నాడా వింటున్నవాడు ఏమైనా రక్షిస్తాడా అని లేకుండా సిగ్గు విడిచిపెట్టి ఈశ్వరా నువ్వు నన్ను ఈ శత్రువుల నుంచి కాపాడేవాడు లేడని ఎలుగెత్తి అరిచి చాటి చెప్పడమే శరణ అదిగో ఆ స్థితి ఉందే అందులో ఒళ్ళు మరిచి ఆయన పేర్లు చెప్పేస్తుంటే అందుకే దానికి ఏం అర్థం ఉండదు ఇంకా మా యాపిల్స్ చేస్తుంటారు శరణ ఏదో అదంటే నేను నమ్ముకొచ్చాం అయ్యప్ప ఏదో ముళ్ళు ఉన్నాయి అయ్యప్ప రాళ్ళు ఉన్నాయి అయ్యప్ప అదేనా సంస్కృతమా అదేనా కీర్తన దానికి అయితే ఆ ప్రాస ఏమిటది అంటే ఎదుగు నా పిల్లలు వెళ్ళిపోయారు బాబాయ్ నాలుగో వెళ్ళిపోయారు బాబాయ్ ఎలా బాబా ఆ బస్ అక్కడికి వెళ్ళిపోతున్నా బాబాయ్ అవడం లాగో అలా ఈశ్వరుడి మీద ఎలుగెత్తి చేసింది ఘోష అలా పొంగిపోయి నలభై రోజులు నువ్వు చేయగలవా అలా పరవశించిపోగలవా మూడు రోజులు చేసిన తర్వాత ఇంకా అరవడానికి నీకు కంఠం లేక కంఠం పోయి పోయిన కంఠంతో కీచి కీచుమంటూ అరవగలవా అదేంట్రా మూడు రోజులకే నీ కంఠం పోయిందంటే నవ్వేసి పోనులేరా నేను ఇంకెక్కువ మాట్లాడక్కర్లేదు నలభై రోజులు ఎందుకు ఈశ్వరుడు ఎందుకు మనసు పడతాను అనగలవా ఆ శరణుఘోష దండపాణి స్వామికి ప్రియం ఆ వాళ్ళందరూ శరణోష చెప్తే ఆయనకి ఎందుకు ప్రియం అంటే ఆయన గురువుగారు కాబట్టి ప్రియం ఆ వీళ్ళు మార్గంలో పడ్డారా వీళ్ళ శత్రువుని వీళ్ళు గుర్తించగలిగారు మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి దొంగ పరిగెడుతూ పరిగెడుతూ కత్తి చూపిస్తున్నాడు మీరు దూరంగా పరిగెడతారు దగ్గరికి వెళ్ళి పట్టుకోలేరు ఎందుకంటే వాడి కత్తి కత్తుంది మిమ్మల్ని పొడుస్తాడు పరిగెడుతున్న దొంగ చేతిలో కత్తి దారికి ఇదబడింది మీకు దొరికింది ఇప్పుడు దొంగ వాడు పరిగెడతాడు ఎందుకంటే కత్తి అటుకు మీరు పొడుస్తారని కత్తి మీ చేతిలో ఉంటే దొంగ పరిగెడతాడు దొంగ చేతిలో ఉంటే మీరు దగ్గరికి వెళ్ళకుండా మీరు దూరంగా పరిగెడతారు మీ శత్రువుని ఈశ్వరుడికి అప్పచెప్పేస్తే మీరు ధైర్యంగా నించుంటారు ఇంక ఈశ్వరుడిని చూసుకుంటారని ఈ సంతోషంతో చెప్పేది శరణ ఘోష ఆ సంతోషంతో ఎలుగెత్తి నిజంగా అయ్యప్పలు శరణుఘోష చెప్తే అయ్యప్పలని నేనన్ను దీక్షితులు దీక్షితులు ఆ శరణుఘోష చెప్తే ఆ శరణుఘోష చెప్పిన సమయంలో వాళ్ళు దీక్షితులు ఆ ఈశ్వరానుగ్రహం ప్రసరించిన నాడు వాళ్ళయ్యప్పలు అయ్యప్పలు అప్పుడు పూర్ణం అప్పటి వరకు ఇలా ఉంది వేలు ఉంది కాబట్టి దీని నుంచి దూరం అయిపోయింది ఈ నాలుగు దగ్గర దీనికే అన్ని దూరం కానీ నిజానికి చూడండి ఈ నాలుగు కలిపి ఏమైనా చేస్తాయా ఓ చిటికెడు పంచదారీ అన్నారు అనుకోండి దీంతో ఇది కలవాలి అంటే మీ రాయండి దీంతో వచ్చి రెండు చేరాలి తాడట్టుకోండి దీంతో ఈ నాలుగు కలిసి పట్టుకోవాలి ఏది ఈ కర్రట్టుకో ఈ నాలుగింటికో పట్టుకోండి దీనికి సంబంధం లేకుండా ఈ ఉన్నా ఇది లేకపోతే ఎందుకు పనికిరావు కానీ ఎందుకు పనికిరాని ఈ నాలుగు దీని దించి దూరంగా ఉంటాయి ఉండి ఇది ఇలా అంటుంటుంది ఇలా అన్నప్పుడల్లా ఈ మూడిటికి ఇది జీవుడై సాక్షి స్వప్నము జాగ్రత్త సుశుక్తి భూతము భవిష్యత్తు వర్తమానము ఇలా మూడుగా తిరిగే వాటన్నిటికీ జీవుడుగా నిలబడి ఉంటాడు ఆయన అనుగ్రహం అనుకోండి నీకు నాకు తేడా లేదురా జీవుడు జీవుడన్న నువ్వే నేను తత్వ అసి అది నేనయ్యున్నది అలా కలిసిపోతాయి ఇప్పుడు ఈ పూర్ణం జీవబ్రహ్మైక్య సిద్ధితో కూడినటువంటి ఈ తత్వమసి మహావాక్యం చిన్ముద్ర అయితే దీన్ని చిన్ముద్ర అంటారు ముద్రలు పట్టించి వరిస్తారు అసలు ముద్ర పట్టించి వాళ్ళు ఒక్కొక్క ముద్రకి వ్యాఖ్యానం చెప్పిస్తారు మా దీక్ష అప్పుడు సప్తరజస్తమో గుణములకు సాక్షి ఆయన అలాగే భూత భవిష్యత్ వర్తమాన కాలములకు సాక్షి అలాగే ఆయన జాగ్రత్త స్వప్న సుశుక్తులకు స్వా సాక్షి ఇలా ఈ మూడిటికి సాక్షిగా ఉండి పూర్ణమై తుది మొదలు లేని ఆత్మగా మిగిలిపోగలిగినటువంటి శక్తి మీ అంతా మీకొచ్చేది కాదు మిమ్మల్ని అనుగ్రహించి ఆయన ఇచ్చి మిమ్మల్ని ఆయనగా మార్చి ఆయనలో కలుపుకునేటటువంటి స్థితి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇవ్వగలిగినవాడు ఆర్యం కాకపోతే ఎవరు ఆర్యం కాబట్టి మాకు గౌరవనీయుడు మాకు పూజనీయుడు మా పెద్ద ఆయన మీకు లోకంలో ఎక్కడైనా శివుడు అంటే శివుడు విష్ణు అంటే విష్ణువు శక్తి అంటే శక్తి లక్ష్మి అంటే లక్ష్మి లక్ష్మి ఎవరో తెలియనటువంటి రూపం ఒక్క అయ్యప్పి ఎందుకనంటే ఆ పూర్వం ఇప్పుడు నాకు అదంతా వివరంగా చెప్పే అవకాశం లేదు కానీ ఒక మాట మనవి చేసి విడిచిపెట్టేస్తాను ఒకనకొకప్పుడు అయ్యప్ప స్వామి ఇలా కూర్చుని తనంత తాను స్వయంభూగా వెలిశారు విజయనగర సామ్రాజ్యంలో ఎంత చిక్కినా ఇలాగే వచ్చింది విగ్రహం భయపడి రాజుకు వెళ్ళి చెప్పాడు అప్పుడు ఆ మహానుభావుడు రామరాయల వారి పరిపాలిస్తున్న కాలం రాజుకి చెప్పాడు శిల్పి ఇలా ఉన్నారు స్వామి అదేమిటా అయ్యప్ప ఇలా ఎప్పుడు ఉండరు ఇలా ఉన్నారు ఏమిటి అని అడిగారు అడిగితే ఏదో రకరకాల కారణాలు చెప్పారు ఒక రోజున అయ్యప్ప స్వామి రాజుగారి కల్లోకి వచ్చాడు అసలు నేను ఇలా ఎందుకు పట్టుకుని ఉంటానో కారణం చెప్పేవాడు రోజున వస్తాడు గుళ్ళోకి ఆయన వచ్చిన రోజున నేను ముక్కు మీద వీలు తీసేస్తానండి సరే రాజుగారు ఎదురు చూస్తున్నారు ఒకరోజున అప్పయ్య అప్పై దీక్షితుర వారు వచ్చారు మహానుభావుడు అయిన కారణజన్ముడు ఆయన్ని వేరొక పండితుడు ఆయన విష్ణుభక్తుడు ఆయన్ని తీసుకుని రాజుగారి గుళ్ళోకి వెళ్ళారు ముందు విష్ణుభక్తుడిని అడిగారు ఎందుకు ఇలా ఉన్నారు అయ్యప్ప అని అడిగారు ఏమిటో పరమేశ్వరుడు కొడుకు శ్రీ మహావిష్ణువుకి కొడుకు కానీ భూతనాథుడని పేరుంది చుట్టూ భూతాలుంటాయి ఏమిటానా ఈ ప్రారంభం శివుడికి కొడుకోవడం వల్ల నాకు ఈ భూతాలు అంటుకున్నాయి చుట్టూ అని చెప్పి ఆయన బాధపడుతూ ఇలా పెట్టుకున్నాడు అన్నారు ఆయన ఏం తీయలేదు వేలు అప్పయ్య దీక్షితురి వారిని అడిగారు అడిగితే అప్పయ్య దీక్షితు వారు అన్నారు ఆయనకి తండ్రి పరమశివుడు సందేహం లేదు ఆయన తల్లి శ్రీ మహావిష్ణువు తండ్రికి భార్య తల్లి అయిపోతుంది కాబట్టి పార్వతి కూడా ఆయనకి తల్లి అయిపోయింది విష్ణువు ఆయనకి తల్లి అయిపోయారు తల్లికి తల్లి భార్య ఉండడం ఇప్పుడు ఆనదానికి ఆనది భార్య ఉండదుగా లోకంలో మరి విష్ణువు తల్లి అయితే విష్ణువు భార్య లక్ష్మి నాకు ఏమవ్వాలి అని ఇలా పెట్టు కూర్చున్నారాయణ అన్నారు అప్పై తీసిన వారి శ్లోకం చెప్తే తీసేసారండి వేలు యథార్థంగా జరిగింది ఇది రామరాయల వారి పరిపాలనా కాలంలో క్రహ్మాచార్య స్వామి వారు వ్యాఖ్యానం చేశారు ఒకసారి దాని గురించి కాబట్టి శంకర భాగోత్పాదులు సౌందర్యలహరిలో శ్లోకం చేశారు దీని గురించి హరిస్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురాణారీ భూత్ పురపి క్షోభమనయత్ స్మూపివా నచినయ్య నలేహ్యైన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయంహ్యత అంటున్నాను అమ్మా ఏమి ఆశ్చర్యమమ్మ లోకంలో నీ రూపాన్నే పొందాడు శ్రీ మహావిష్ణువు నిన్ను పూజేసి శ్రీ మహావిష్ణువు దేవతలకి దానవులకి అమృతాన్ని పంచిపెట్టేటప్పుడు దానవుల యొక్క బుద్ధికి మోహపరచడానికి గొప్ప అందం రావాలనుకున్నారు లోకంలో అందగత్యలకు అందగత్య మా అమ్మే కాబట్టి పార్వతీదేవిని ఉపాసన చేశారు పార్వతీదేవి తన అందం అంతా అన్నయ్యకి ఇచ్చింది నారాయణమూర్తి ఆవిడకి అన్నయ్య అన్నయ్యకి ఇచ్చింది ఇప్పుడు ఆయన ఆవిడంత అందగాడయ్యాడు మోహిని అయ్యాడు ఆవిడ అందం చూసి రాక్షసులు అమృతం తాగడం మరిచిపోయారు దేవతలు చక్కగా ఆవిడ శ్రీ మహావిష్ణువురా వేషం కట్టారు మనని రక్షించడానికైనా మృతం అక్కడ వరకు కథ బానే ఉంది గొడవ అంతా ఎక్కడొచ్చిందో తెలుసా అండి పరమశివుడికి ఈ వార్త తెలిసింది ఆయన అన్నాడు మా బావమరిది ఖర్చు మా ఆవిడ వేషమే వచ్చింది మా ఆవిడే అందగత్తి అనుకున్నాను మరి నారాయణ నారాయణి నారాయణ నారాయణీకి అన్నగారు నారాయణి పరమశివుడి భార్య పార్వతీదేవి మా బావమరిది శ్రీ మహావిష్ణువు చుమావిడ్డ అయ్యట్ట ఏమో అచ్చునీనా అయ్యట్ట మోహిని వేషంలో ఓసారి చూస్తాను అంటే అమ్మవారంది వద్దు లేనిపోని ఇబ్బందులు వెళ్ళకండి కాదు పెడతాను సరే అయితే పద వెళ్ళారు ఇద్దరు వైకుంఠానికి వెళ్ళిన తర్వాత బావా బావా ఏమిటో అచ్చు మీ చెల్లెల్లా అయ్యావుట అమృత అమృతాన్ని పంచిపెట్టడంలో ఏదోసారా ఆ వేషం చూపించు అంటే శ్రీ మహావిష్ణువు అన్నారు వద్దులేండి బావగారు అవన్నీ ఎందుకు ఇప్పుడు వదిలిపెట్టేయండి అంటే అమ్మవారు కదిపింది పరమశివుడి మనసు కదలడం అంటే అంత తేలికైన విషయం కాదు కదండి అలా ఏమి అలా ఆవిడ ఆయన మనసు ఏం కదలదు ఆ కదలిక అన్నది వచ్చింది అంటే కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహం ఆవిడ కదిపింది మనసు కదిపితే పరమశివుడు ఏం చేశాడు శ్రీ మోహినిని చూడాలి అని తాపత్రయపడ్డాడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో కనపడ్డాడు కనబడగానే సు మావిలా ఉంది అని కనపడితే వెనక పరిగెత్తే అంత పరమశివుడు కానీ ఆయనకి అంత తమకము కలిగి విష్ణువు వెంట పరిగెత్తారు అంత తమకము కలగకపోతే వీర్యము స్ఖలనము కాదు కాబట్టి ఇప్పుడు పరమేశ్వరుడు యొక్క వీర్యము స్ఖలనమైంది అందులోంచి ఒక మహానుభావుడు పుట్టుకొచ్చాడు ఆయనే అయ్యప్ప అమ్మా నువ్వు నీ అందాన్ని మీ అన్నయ్యకి ఇచ్చి పరమశివుడి పరువు బజారణ పడేలా శంకరాచార్యులు వారు సౌందర్యలహర్లు పురాణారీ భౌత్వా పురరపినయత్ నువ్వు పురరిపుని యొక్క మనస్సుని చోద పెట్టేశావు కదమ్మా పరమశివుడి యొక్క మనస్సుని అమ్మవారు అలా చేస్తుందండి ఎందుకు అలా చేసిందో తెలుసా మహిషి మహిషి అంటేనే దాని బుద్ధి అటువంటిది దానికి దివ్యమైన బుద్ధి ఉన్నది కాదు దానికి ఎంతవరకు తెలిసంటే ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు కూడా స్త్రీయో పురుషుడో నపూంసకలింగమో అయ్యి ఉంటాడు అనుకుంది అనుకుని శివుడు పురుషుడు విష్ణువు పురుషుడు కాబట్టి వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టరు వెర్రివాడు బ్రహ్మగారు తెలియక భ్రమిస్తున్నాడు అనుకుంది ఆవిడే అనుకుని శివకేశవులకి కొడుకు పుడితే చచ్చిపోతాడు పరమేశ్వరుడికి రూపం ఏమిటి గోధుమ పిండి ఉంటే పూరీలైనా చేసుకోవచ్చు చపాతీలైనా చేసుకోవచ్చు పుణుకులైనా చేసుకోవచ్చు ఏదైనా చేసుకోవచ్చు ఆయన గోధుమ పిండి లాంటి వాడు ఆయనకి నామరూపాలు ఉన్నవాడు కాదు అజాయమానో బహుజా విజాయితే ఏంటోంది వేదం కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు అమ్మవారు కదిపింది పరమశివుడి మనసు కదిలితే తప్ప శివకేశవులకి బిడ్డ పుట్టే అవకాశం లేదు అందుకని ఇప్పుడు శివుడి మనసు కదిపింది శివుడి మనసు కదపడం వల్ల ఆయన విష్ణువుని మోహినిగా చూసి సంతోషించారు సంతోషించడం వల్ల వీళ్ళిద్దరికీ లోకంలో ఎప్పుడూ కని విని ఎరుగని కుమారుడు జన్మించాడు ఆయనే అయ్యప్ప స్వామి ఇప్పుడు ఆయన ధర్మశాస్త్ర పుట్టుకతో పరమశివుడి యొక్క కొడుకు కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదా శివోం ఆయనకి ధర్మం అంటే ఇష్టం ధర్మశాస్త్ర లోకంలో ధర్మం తప్పిపోయిన వాళ్ళని ధర్మం తెలియని వాళ్ళని బాగు చేయాలంటే గురువుగారితో కలపాలి కలిపితే గురువుగారి దగ్గర ధర్మం నేర్చుకుంటారు అందుకని ఆయన ఏం చేశారంటే నా దర్శనం చేయాలంటే దీక్షలో ఉండి నా దగ్గరికి వెళ్ళాను కాబట్టి ఇప్పుడు దీక్ష తీసుకోవాలంటే గురువు గారి దగ్గరికి వెళ్ళాలి గురువుగారి దగ్గరికి వెళ్తే గురువుగారే ఉంటారు నీ చెప్పినట్టు ఉంటావా చొక్కా వేసుకోవడం మానేస్తావా ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకుంటావా పంచ గోచి పోసి వెనక నుంచి కట్టుకుంటావా చెప్పు దీక్షిస్తాను ఇప్పుడు ఏం చేస్తాడు ఎందుకు గురువుగారు అలా కట్టుకోవడం ఆయన ధర్మం అంతా చెప్తారు ఇది నలభై రోజులుగా బతికున్నంత కాలం ఒక్కసారి వెళ్ళొచ్చిన ఆయన అనుగ్రహం పడితే ఏమైంది ఓ మెట్టు ఎక్కేసావు జీవితంలో ఇది చిట్ట చివరికి ఏమవుతుంది తత్వమసి కాబట్టి ఇప్పుడు ఆయన ఎందు శివశక్తి ఆయన ఎందు విష్ణుశక్తి ఆయన ఎందు ఆదిశక్తి ఆయన ఎందు విష్ణు ఉన్నప్పుడు శక్తి ఇవన్నీ ఉన్న ఉండడంతో పాటు ఆయన దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటంటే భూతనాథుడు పరమశివుడు సమస్త భూతగణముల మీద అధికారం తన తర తను అయ్యప్ప ఇద్దరికీ ఇచ్చాడు అందుకే మీరు ఎప్పుడైనా స్కాందం లోపలికి చూస్తే ఆశ్చర్యకరమైన విషయం మీకు కూడా కనబడుతుంది అయ్యప్ప స్వామి గుళ్ళోకెళ్ళి అయ్యప్పని ప్రతిరోజు దర్శనం చేసుకున్న అప్పుడప్పుడు ఆయన గుళ్ళోకెళ్ళి ప్రదక్షిణం చేసే అలవాటు ఉన్నా వాళ్ళని భూతా భూతాది గణములు ఆవహించవు ఎందుకో తెలుసా ఆయన చెప్పు చేతల్లో ఉంటాయి ఒరే నువ్వు వాడి జోలికి వెళ్ళకు అంటాడు ఆయన వెళ్ళవు మీకు ఉపకారం కాదండి ఇంకంతకన్నా ఉపకారం ఏంటి వాళ్ళు వచ్చి మీ మీద పడిపోయారు అనుకోండి ఎన్నుంటే మాత్రం ఉపయోగం ఏముంది వాళ్ళు మీద పడిపోకుండా ఆయన కాపాడతారు శివుడి తర్వాత శివుడెంతగా భూతగణముల మీద అధికారం ఉన్నవాడు ఆయన శివుడిలా అనురక్తి ఉన్నవాడు శివుడిలా గురువులంటే ప్రీతి ఉన్నవాడు శివుడిలా జ్ఞానమిచ్చి మోక్షం ఇవ్వగలిగినవాడు విష్ణువులా పూర్ణుడు విష్ణువులా పుష్కలుడు విష్ణువులా ఏది కావాలంటే అది ఇవ్వగలిగినవాడు అమ్మవారిలా శక్తి స్వరూపుడు అమ్మవారిలా నిరంతరము ఎటువంటి కదలికలైనా కదలించగలిగినటువంటి వాడు ఎంత శక్తినైనా ఇవ్వగలిగిన వాడు ఇన్ని కదలికలను ఆపి లయం చేసి మోక్షం ఇవ్వగలిగిన వాడు ఇన్ని వాడు కాబట్టి తనలో తాను రమిస్తూ పైకంటితో కాకుండా యోగ దృష్టితో చూస్తుంటాడు ఎవడు లోపల ఎంత చిత్తశుద్ధితో చేస్తున్నాడు పైకి ఎంత డాంబికంగా ఉన్నాడు నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను ఇవ్వాలా ఒక్కొక్కసారి ఏ దీక్ష లేకుండా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళినటువంటి కొంతమందికి అసలు జీవితంలో అయ్యప్ప దీక్ష తీసుకొని వాళ్ళు కొంతమంది ఆ గుడికి వెడితే యాభై సార్లు దీక్ష తీసుకున్న వాళ్ళకన్నా కూడా అద్భుతమైన రీతిలో అయ్యప్పని సేవించుకునే అదృష్టాన్ని ఆయన ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి దేని వల్ల ఇస్తాడో తెలుసా అండి వీడిని నా దీక్ష పట్టాడని ఇవ్వడం కాదు వీడికి ధర్మమునందనురక్తుంది వీడికి వేదమునందనురక్తుంది వీడికి నా రూపమునందనురక్తుంది ఈశ్వరుడు ఎందు అనురక్తుంది అది ఆయనకి చాలు నీవు విష్ణు భక్తుడవైనా అయ్యప్ప భక్తుడవే శివభక్తుడవైన అయ్యప్ప భక్తుడవే శాక్తేయుడవైనా అయ్యప్ప భక్తుడవే నువ్వు ఏ రూపాన్ని భక్తితో కొలిచి వేదాన్ని నమ్మి జీవించినా నువ్వు అయ్యప్పని చేరుకోగలవు అది ఆయన గొప్పతనం శివకేశవుల యొక్క అభేధమైనటువంటి రూపం అంతటి గొప్ప స్వరూపం సమస్త దేవతా సమాహారము అటువంటి మహాపురుషుణ్ణి సేవించడానికి జీవితంలో గురువుగారితో అనుబంధం ఏర్పడి ఆయన మెడలో వేసి శ్రీరామరక్ష కట్టి చిట్ట చివర మళ్ళీ ఇరుముడి కట్టే పర్యంతం నలభై ఒక్క రోజులు నువ్వు నాతో కలిసి ఉండవచ్చు గురువుగారిచ్చిన మహదవకాశం దీన్ని వాడుకుని గురువుగారితో కలిసి ఉండి జీవితాన్ని అభ్యున్నతి పదంలో నడిపించుకున్న వాడెవరో వాడు ధన్యుడు వాడు దీక్షితుడు వాడు సమస్తమును పొందినవాడు అది ఒక్కొక్కసారి ఒక్కసారికే లభించచ్చు అది మీరు గురువుని సేవించడం మీద ఉంటుంది మీరు ఆ తాపత్రయంతో శరణుఘోష చెప్పడం మీద ఉంటుంది తప్ప అసలు ఏ ప్రయత్నము చేయకుండా కేవలం ఏదో ఒంటి మీద ఉన్న బట్ట రంగు మార్చడమే దీక్ష అనుకున్నవాడికి ఎన్ని మాటలు చేసినా ఊయల ఎక్కి ప్రయాణం చేసి కాశీ పెడదాం అనుకున్నవాడు కూడా అయ్యుండవచ్చు కాబట్టి గురువుని గురువుతో ఉండడానికి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి గురువు గారి దగ్గర తెలుసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి ఇవాళ మీకొకటి తెలిస్తే రేపటికి మీ గురువు గారి వల్ల ఇంకొకటి తెలిసి తీరాలి మీకు అదే దీక్ష యొక్క గొప్పతనం కాబట్టి చక్కగా మీ అందరూ ఎన్నో పర్యాయములు దీక్ష వహించినవారు ఈశ్వరుణ్ణి సేవించినవారు కాబట్టి సంతోషంగా మీ అందరూ దీక్షాకాలాన్ని పూర్తి చేసుకుని అయ్యప్ప స్వామి వారి యొక్క దివ్య దర్శనాన్ని పొంది పరమ సంతోషంతో మళ్ళీ క్షేమంగా తిరిగొచ్చి మీ భార్యాబిడ్డలతో సుఖమయమైన జీవితాన్ని గడిపి పరమేశ్వరుడి అనుగ్రహంతో చక్కటి వైరాగ్యమును పొంది ఆయన అనుగ్రహంతోనే జ్ఞానసిద్ధిని పొంది మోక్షమునకు హేతువగుగాక అలా మిమ్మల్ని నన్ను అందరినీ పరాత్పరుడైనటువంటి ఆర్యం సమస్త కాలములందు అనుగ్రహించాలని ఆయన పాదములు పట్టి బంధకంగా నమస్కరిస్తూ నా ఈ ఉపన్యాసాన్ని పూర్తి చేస్తున్నాను ఒక్క మాట మనవి చేసి పూర్తి చేస్తా ఈ రెండు రోజులు నేను చేసిన ప్రసంగాలు నా జీవితంలో కొన్ని వేల ప్రసంగాలు చేశాను ఇప్పటిదాకా ఈ రెండు ప్రసంగాలు నాకు ఇచ్చినంత తృప్తి నాకు ఏ ప్రసంగం ఇవ్వలేదు ఎందుకో తెలుసా అండి ఒక్కటే కారణం ఎంతమంది విన్నారు ఎంతమంది దీనికి సంతోషించారన్న దాంతో నాకు ఏ సంబంధమూ లేదు నేను లోపల ఎవరి పాదములు పట్టుకుని చెప్పానో తెలుసా అండి ఎవరు సంతోషించి ఆయన రెండు చేతులు నా తల మీద పెట్టి నాయనా నీకు అయ్యప్ప కృప కలుగుగాక నువ్వు నమ్ముకున్న వేదము నిన్ను రక్షించుగాక నువ్వు నమ్ముకున్న భక్తి నిన్ను కాపాడుగాక నీ జీవితంలో ఎప్పుడూ భక్తి పతనమైపోకుండా నువ్వు మెట్లు ఇంకా పైకెక్కుగా కానీ తాను శరీరంతో ఉన్నంత కాలం ఈ జిల్లాలలో అయ్యప్ప స్వామి వారి భక్తి ప్రచారాన్ని కేవలం ఏదో చేయడం అంటే చేయడం కాకుండా సశాస్త్రీయ బోధ చేసి ఆచారములకు అంత పెద్దపీట వేసి ఇంతమందిని నడిపించినటువంటి మహాపురుషుడైన దండపాణి గురుస్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కోసం వారి సంతోషం కోసం వారు ఇంకా ఉభయ గోదావరి జిల్లాల్లో నా పేరు స్మరించి నేను చేసిన సేవలు చెప్పుకొని పొంగిపోతున్నారని ఆ గురువుగారైన మహానుభావుడు సంతోషించాలని నేను ఈ ప్రసంగం చేశాను కాబట్టి ఈ ప్రసంగాల చివర ఒక అరటిపండు పండు కూడా పుచ్చుకోవడానికి నేను సిద్ధంగా లేను ఏ సత్కారమును ఏ సన్మానమును నేను పుచ్చుకోను నాకు కావలసిన సత్కారం ఒక్కటే మహాపురుషుడైన దండపాణి గురుస్వామి గారి అనుగ్రహం అది వినా నువ్వు ఇంకేమైనా పుచ్చుకొని నాకు సలహా చెప్పగలిగిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు వాళ్ళ కొడుకుతో సహా మా నాన్నగారు గురుస్వామి వారి అనుగ్రహం కాకుండా మా అరటి గొప్పదని చెప్పగలరా మీరు మీరు ఎలా ఇవ్వగలరు నాకు కాబట్టి అది వినా నాకు అక్కర్లేదు కాబట్టి నేను ఏమీ పుచ్చుకోకుండా వీధికి ఇంటికి వెళ్ళిపోతే నేను ఎంతో సంతోషాన్ని పండుతాను ఆ సంతోషం ఉండనివ్వండి నేను వారిని ఎప్పుడు నా మాంసనేత్రాలతో చూడలేదు కానీ వారి దివ్యమైనటువంటి తేజస్సును చూశాను పొంగిపోయాను నిజంగా ఆయన గురించి చదివి ఆయనకి వేదం మీద ఉన్న నిష్ట బట్ట గురించి కూడా ఆయన ఎంత తాపత్రయపడ్డారో చూసి ఇవ్వాల నేను ఆ పటల పన్నంలోంచి కొన్ని మంత్రముల వ్యాఖ్యానం చెప్పాలి అని చెప్పాను కాబట్టి నాకు తెలుసని నేను దీక్షలు పట్టానని చెప్పలేదు ఆయన తృప్తి పొందాలని చెప్పాను పూర్తిగా నమ్మి చెప్పాను నేను చెప్పింది సత్యమని తెలిసి చెప్పాను కాబట్టి నాకు నేను చెప్పిన దాని మీద ఏమీ బెంగలేదు నాకు పరిపూర్ణ హృదయంతో చెప్పాను నాకు ఆయన అనుగ్రహం వినా అంతకన్నా గొప్పదోటి ఉంది అని నేను అనుకోవట్లేదు కాబట్టి ఆయన అనుగ్రహం నాకు చాలు దయచేసి నాకు ఏ ఇతర సత్కారమును సంకల్పము చేయవద్దు